Hi friends, welcome to Nani Farms YouTube channel. Friends, ఈరోజు స్పెషల్ వీడియో వచ్చేసరికి చాలామంది రీసెంట్ టైమ్స్లో చాలామంది నాకు వాట్సాప్లో మెసేజెస్ అనేవి చేస్తూ ఉన్నారు. డైరెక్ట్గా కాల్ చేసి కూడా చాలామంది అడిగేది ఏంటంటే, కోడి పిల్లల మీద ఇలాగ మచ్చలు వచ్చేసి fowl pox లాగా ఇలాగా వచ్చేసి ఒక త్రీ ఫోర్ డేస్ తర్వాత కోడి పిల్లలు బాగా సిక్ అయిపోయి చనిపోతున్నాయని చెప్పేసి చాలామంది అయితే అడగటం జరిగిందండి. సో దీనికి కారణం ఏంటంటే దోమల వల్ల అయి ఉండొచ్చు, లేదంటే fowl pox అయి ఉండొచ్చు అండి. ఈ రెండింటి వల్లగా అలాగా పొక్కులన్నీ కూడా అలా భుజం భుజాల మీద అలాగే ముఖం మీద ఎక్కడ పడితే అక్కడ ఈ పొక్కులు వచ్చేసి ఆ తర్వాత దోమలు అయితేనేమో కోడి పిల్లల మీద మొత్తం బ్లడ్ అంతా పీల్ చేసుకొని కోడి పిల్లల్ని సిక్ అయిపోయి చనిపోతాయి అన్నమాట దోమల వల్ల అయితే. లేదా ఒకవేళ fowl pox అయితే ఫీవర్ బాగా వచ్చేసి ఈ పొక్కులు అలాగే ఎక్కువైపోయి ఒళ్ళంతా వచ్చేసి నోట్లో కూడా వచ్చి చనిపోతాయి అన్నమాట. సో రెండు ఏ రకంగా వచ్చినా కూడా ప్రమాదమే, ఏ రకంగా వచ్చినా కూడా ప్రమాదమేనండి. సో ఇదివరకు అయితే ఈ టైపు చాలా తక్కువగా ఉండేది, ఇప్పుడు బాగా ఎక్కువగా దోమలు ఎక్కువైపోవటం వల్ల చాలా ఎక్కువగా అయితే ఈ సమస్య ఎక్కువగా వస్తుంది. సో దీనికి వచ్చేసరికి టాపిక్యూర్ జెల్ అండి, టాపిక్యూర్ జెల్ అనమాట. ఇది ఆయింట్మెంట్ టాపిక్యూర్ జెల్, అలాగే ఆల్ట్రాక్స్ టాపికల్ లిక్విడ్, ఈ రెండు కావాలండి. ఆక్సిటెట్రాసైక్లిన్ హైడ్రోక్లోరైడ్ టాపికల్ లిక్విడ్ అనమాట, ఇది ఆల్ట్రాక్స్ లిక్విడ్, అట్లాగే టాపిక్యూర్ జెల్ అనమాట. ఈ రెండు కావాలి. ఈ రెండింటిని తీసుకొని ఆల్ట్రాక్స్ లిక్విడ్ని అలాగే టాపిక్యూర్ జెల్ని రెండింటిని కలిపి బాగా మిక్స్ చేయాలన్నమాట. చిన్న గిన్నెలో బౌల్లో వేసుకొని రెండింటిని కలిపి బాగా కోడేక కోడేకను తీసుకొని బాగా మిక్స్ చేయాలి. మిక్స్ చేసిన తర్వాత కోడిపిల్ల ఒంటి మీద ఎక్కడెక్కడైతే ఈ ఈ మచ్చలు ఎక్కడైతే ఉన్నాయో, ఈ పొక్కులు ఎక్కడెక్కడైతే బుడిపిల్లలాగా ఉన్నాయో వాటి మీద రాసేయాలన్నమాట. అలా ఒక త్రీ టు ఫోర్ డేస్ అయితే చేయాలండి. పొక్కుల మీద అన్నిటి మీద కూడా క్లియర్గా ఈ కోడేక ద్వారాగా అప్లై చేయాలి. ఈ రెండింటిని ఇట్లా మిక్సీ చేసి ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం ఉదయం సాయంత్రం ఒక ఫోర్ డేస్ వరకు ఇలాగైతే రాయాలి. అలాగే కోడిపిల్ల మీరు పట్టుకోగానే కొన్నిటికి ఫీవర్ ఉన్నట్టుగా తెలుస్తుంది, బాగా ఒళ్ళు బాగా వేడిగా ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఆ టైంలో బాగా వేడిగా ఉన్నటువంటి కోడి పిల్లలకి ఏం చేస్తారంటే ఈ ఆల్ట్రాక్స్ టాపికల్ లిక్విడ్ ఉంది కదా, దీన్ని ఒక టూ డ్రాప్స్ నోట్లో డైరెక్ట్గా వేసేయండి. ఓన్లీ టూ డ్రాప్సే అనమాట, చిన్న కోడి పిల్లలకి టూ డ్రాప్సే. సో ఫస్ట్ రోజు వరకు నార్మల్గా ఉన్న వాటికి కూడా రెండు చుక్కల వరకు నోట్లో అయితే వేసుకోవచ్చు ఈచ్ ఒక్కొక్క కోడి పిల్లలకు వచ్చేసరికి. అలాగే ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం అప్లై చేయాలండి. ఒక త్రీ టు ఫోర్ డేస్ చేస్తే మ్యాక్సిమం ఈ అంతా పొక్కులన్నీ కూడా ఊడిపోయి క్యూర్ అయిపోతాయి అన్నమాట. కోడి పిల్లలు మొత్తం కూడా ఈ మచ్చలన్నీ కూడా తొలగిపోయి చాలా యాక్టివ్గా చాలా బాగుంటాయండి. సో ఎవరైతే ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారో వాళ్ళు కంపల్సరీగా వాడి చూడండి. వాడి చూసి కింద నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి మీరు కూడా. సో నేను ఎప్పుడు కూడా మెడిసిన్ చెప్పానంటే కంపల్సరీగా నేను యూజ్ చేసిన తర్వాత అది సక్సెస్ రేట్ ఉంటేనే నేను చెప్తానండి. అలాగే నా సర్కిల్లో ఎవరైతే నాకు ఈ విషయాన్ని నా దృష్టికి ఎవరైతే తెస్తారో వాళ్ళకు కూడా సేమ్ మెడిసిన్ అయితే కొంతమందికి చెప్పడం జరిగింది, చాలా బాగా వర్కౌట్ అయింది. అందుకే నేను మిగతా వాళ్ళకు కూడా తెలుస్తుందనే ఉద్దేశం మీద ఈ వీడియో అయితే చేయటం జరిగింది. సో ఇంకా ఎవరైతే ఇలాగా fowl pox కానీ ఇట్లాగ దోమలు కుట్టి ఇలాగ ఎక్కడైతే కోడి పిల్లలు ఉన్నాయో వాటికి కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి చూసి కింద కామెంట్ రూపంలో నాకు కూడా తెలియచేయండి, మిగతా వాళ్ళకు కూడా తెలుస్తుంది. అలాగే తప్పనిసరిగా కోడి పిల్లలకి కంపల్సరిగా దోమల జాలీలు కంపల్సరిగా వాడండి. దోమతెరని కంపల్సరిగా వాడండి. దోమలు కుట్టకుండా అయితే చేసుకోండి. ఎలాగైనా సరే దోమలు అనేవి కుట్టకుండా జాగ్రత్తలు అయితే తీసుకోండి. అప్పటి వరకు ఇవి ఇలాగే ఎక్కువైపోతూ ఉంటాయి. ఒకవేళ fowl pox అయినా కూడా ఒకదాన్ని కుట్టి వేరే దాన్ని కుట్టినా కూడా అది కూడా వేరే దానికి స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది.